అందరికీ నమస్కారం. భాస్కర్ కిల్లి ఛానల్కి స్వాగతం. అసలు ఎవరైనా గమనిస్తున్నారో లేదో కానీ తమిళ సినిమా అక్కడి ప్రజలకు విద్వేషాలను ప్రోత్సహించే దిశగా నడుస్తుంది. ముఖ్యంగా నార్త్ సౌత్ అనే విభేదాన్ని ఎత్తి చూపి వారి సినిమాల్లో నార్త్ వారిని విలన్గా చూపిస్తున్నాయి. అలాంటి కొన్ని సినిమాలను ఇక్కడ నేను ప్రస్తావిస్తాను. మొన్న వచ్చిన టూరిస్ట్ ఫ్యామిలీ అనే సినిమా మంచి హిట్ అయింది. ఆ సినిమా డైరెక్టర్ అభిషన్ జీవింత్కి ఇది మొదటి సినిమా. ఇంతకుముందు యూట్యూబ్లో కొన్ని షార్ట్ ఫిల్మ్స్ చేశాడు. ఇందులో విలన్ నార్త్ నుండి వచ్చినవాడు కనుక వాడిని సినిమాలో అందరూ అసహించుకుంటూ ఉంటారు. ఇందులో విలన్ ఒక పోలీస్ ఇన్స్పెక్టర్. వాడు తమిళనాడుకి అక్రమంగా శ్రీలంక నుండి వచ్చిన ఒక ఫ్యామిలీని పట్టుకోవాలని చూస్తుంటాడు. ఇందులో డైరెక్టర్ ఉద్దేశం వేరే దేశం నుండి దొంగతనంగా వచ్చిన వాళ్ళు మంచివాళ్ళు, ఎందుకంటే వారు కూడా తమిళులు కనుక. కానీ ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ తన విధి నిర్వహణలో వారిని పట్టుకోవాలని చూడడం మాత్రం తప్పు, ఎందుకంటే వాడు నార్త్ ఇండియన్. అంటే బయట దేశం నుంచి అక్రమంగా మన దేశంలో ఎవడైనా దూరిపోవచ్చు, కానీ ఒకే దేశం వాడైనా నార్త్ వాడు కనుక వాడు తమిళనాడుకి వెళ్ళకూడదు. ఇదెక్కడ లాజిక్? ఇంతకన్నా విద్వేషాలకు అంతుంటుందా? విజయ్ ఆంటోనీ నటించిన మార్గన్ అనే ఇంకొక సినిమా ఈ మధ్యనే విడుదలైంది. ఇది కూడా హిట్ అయింది. ఇందులో విలన్ ఒక సైకో. వాడు వరుస హత్యలు చేస్తూ ఉంటాడు. సదా మామూలుగానే వాడు కూడా నార్త్ నుండే వచ్చాడు. పైగా వాడికి నలుపు అంటే పడదు. ఇది ఇంకొక పైత్యం. దీన్ని కూడా ఇక్కడ అంటకట్టారు. అక్కడికి సౌత్, ముఖ్యంగా తమిళవారు మాత్రమే నల్లగా ఉన్నట్లు, నలుపేమన్నా తమిళుల రాష్ట్ర రంగా, దానికేమన్నా పేటెంట్ హక్కు వారికే ఇచ్చారా? రంగుని కూడా ఇలా విద్వేషాలకు వాడేసుకోవడమేనా? అసలు నార్త్లో నల్లగా ఉండే వ్యక్తులే లేరా? మొన్ననే వచ్చిన ఇంకొక సినిమా పేరు మద్రాసి. దీనికి డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్. ఈ సినిమాలో కూడా విలన్ నార్త్ ఇండియన్. వాడు డ్రగ్స్ తమిళనాడుకి తీసుకొని వస్తాడు. సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, నార్త్లో పంజాబ్ అయిపోయింది, ఇప్పుడు మా తమిళనాడు మీద పడ్డారు అని. సినిమాలో మొత్తం నార్త్ మీద విద్వేషమే ఉంటుంది. మురుగదాస్ హిందీలో ఎన్నో సినిమాలు చేశాడు. జాతీయ దర్శకుడిగా కూడా పేరు పొందాడు. అప్పుడు తన తమిళ పైత్యం అడ్డు రాలేదు ఆయనకి. అదే నార్త్ వాళ్ళు ఈయన తమిళవాడు అనుకొని ఈయన సినిమాలకి ఫ్లాప్ చేయలేదు. తమవాడుగానే భావించి తన సినిమాలు హిట్ చేశారు. ఇప్పుడు తనలో సరుకు అయిపోయినందువలన హిందీలో తన సినిమాలు ఫ్లాప్ అయ్యేసరికి అక్కడ హీరోలు తనకి ఫ్రీడమ్ ఇవ్వలేదని చెప్పి ఎదురుదాడికి దిగాడు ఈ మురుగదాస్. ఇప్పుడు ఇలాంటి విద్వేషపు సినిమాలు తీస్తున్నాడు. ఇలాంటి వారిని ఏ చెప్పుతో కొట్టాలి? దురదృష్టవశాత్తు మన బెంగాల్, కేరళ మాత్రమే మనం యాంటీ ఇండియన్స్ అని అనుకుంటూ ఉంటాము. కానీ వారికి మించి ఉన్నారు ఈ తమిళియన్స్. వీరి సినిమాలు చూడడంలో మన తెలుగువారం ఎప్పుడు ముందే ఉంటాం. కానీ వీరు మాత్రం మనల్ని అదే దృష్టితో చూడరు. మన సినిమాలకు అక్కడ థియేటర్స్ ఇవ్వరు. పైగా డబ్బింగ్ సినిమాలకు అక్కడ డబుల్ ట్యాక్సులు వసూలు చేస్తారు. అది తెలుసు కూడా వారి సినిమాలకు ఇక్కడ టికెట్ రేట్ పెంచుకునే అవకాశం మనం కల్పిస్తున్నాం. దానిని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సమర్థించుకున్నారు కూడా.
ఇలాంటి విద్వేషాలు నింపడంలో అక్కడి ప్రభుత్వాలు కూడా దోహదం చేస్తున్నాయి. బీజేపీతో సిద్ధాంతపరంగా విభేదాలు ఉంటే పర్వాలేదు, వీరికి హిందువులు హిందుత్వంతోనే సమస్య అంతా. ఈరోజు డిఎంకే నాస్తిక ముసుగు వేసుకున్న క్రైస్తవులు అందులో చాలామందే ఉన్నారు. రేపు మరొక రాజకీయ శక్తిగా ఎదగబోతున్న జోసెఫ్ విజయ్ కూడా అదే అడుగుజాడలో నడుస్తున్నాడు. ఆయన కూడా ఒక క్రైస్తవుడు. ఇంత హిందూ ద్వేషం నింపుకున్న వారిని అక్కడ హిందువులు ఎందుకు గెలిపిస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదు. అక్కడ హిందువుల్లో చేవ చచ్చిందా లేక వారు నపుంసకులా అనే విషయం వారే తేల్చుకోవాల్సింది. తమిళులు దేశానికి ప్రమాదకారులుగా మారుతున్నారు. ఇది దేశం ఎంత తొందరగా గమనిస్తే దేశానికి అంత మంచిది. జై హింద్.